హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు అందరూ? అందరి పనులన్నీ అయిపోయినాయా? ఈరోజు మీ ఇంట్లో ఏం స్పెషల్ కర్రీ చేసుకున్నారండి? నేను ఈరోజు ఉసిరికాయ పచ్చడి చేద్దాం అనుకుంటున్నా. నాకు చాలా ఇష్టం ఉసిరికాయ పచ్చడి అంటే. చేస్తా ఇప్పుడు. ఉసిరికాయ పచ్చడి కోసం మంచిగా వీటిని కడుక్కుంటున్నా నీట్గా. ఇవి తీసుకొచ్చి 3 డేస్ అవుతుంది, 3-4 డేస్ అవుతుందండి. అందుకోసమే కొంచెం ఇలా మచ్చలాగా వచ్చినాయి. మంచిగా కడిగేసి ఇట్లా పొడి క్లాత్ తీసుకొని మంచిగా తుడుచుకోవాలి నీట్గా. స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్నది ఇట్లా కడాయి పెట్టుకోవాలి, ఎందుకంటే కొన్నే కాబట్టి. నేను ఆల్రెడీ పచ్చడి చేశానండి చాలా, కానీ వీడియో కోసం చేస్తున్నా ఇప్పుడు. అప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా ఆఫ్టర్నూన్, కానీ మర్చిపోయా, గుర్తుకు లేదు నాకు. కొంచెం వర్క్లో పడి గుర్తుకు లేదండి. ఈ ఉసిరికాయలు వేయించడానికి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడెక్కింది, ఉసిరికాయలు వేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేలాగా మంచిగా వేయించుకోవాలి. అవునండి, ఉసిరికాయ పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి? చాలా బాగుంటుంది కదా పచ్చడి. ఈ కార్తీక మాసంలో ఈ పచ్చడి తింటే హెల్త్కి కూడా మంచిదంట, తినాలి అంట ఖచ్చితంగా 1 ఇయర్కి ఒకసారి. అందుకోసమే చేస్తాను నేను ఎప్పుడైనా. ఇదిగోండి, ఇట్లా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి ఉసిరికాయల్ని. అప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది, లేకపోతే కొంచెం కచ్చపచ్చగా ఉన్నా బాగోదు. ఈ ఆయిల్ అంటే నాకు మస్తు భయం ఉల్లా, ఘోరంగా చిల్లుతూ దుత్తున్నది. అమ్మా, అవి ఫ్రై అయ్యేంతలోపు మంచి ఎల్లిగడ్డలు దంచుకోవాలి. నేను ఆల్రెడీ ఇంతకుముందు ఎల్లిగడ్డలు దంచి పెట్టిన ఇందులోనే. ఉసిరికాయలు వేయించుకున్న ఆయిల్లోనే కొంచెం జీలకర్ర వేసుకోవాలి, ఉల్లిపాయ, ఎండుమిర్చి, కొద్దిసేపు ఫ్రై అవ్వాలి మంచిగా. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా ఇప్పుడు.
ఇది కొంచెం చల్లారాలి. ఆయిల్ కొంచెం చల్లారినాక ఉప్పు, కారం, జీలకర్ర, మెంతుల పొడి అవి వేయాలి. మంచి టేస్ట్ ఉంటుంది. ఈ వేడిపైన వేసినాం అనుకో పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, కొంచెం పాడైపోతుంది. కొంచెం చల్లారినాక వేస్తే మంచిగా ఉంటుంది. ఇది చల్లారిపోయింది మంచిగా. కారం వేసుకోవాలి, ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, కారం అండ్ జీలకర్ర మెంతుల పొడి. మంచిగా కలుపుకున్న అన్నీ వేసి మంచిగా కలుపుకున్న మంచి స్మెల్ వస్తుంది. తర్వాత ఈ ఉసిరికాయలు వేసుకోవాలి. నేను ఆల్రెడీ పెట్టానండి, కానీ ఇప్పుడు వీడియో కోసం చేస్తున్నా అంతే, మీకు చూపిద్దామని. మరి ఏంటి ఇంత కొంచెం చేసినావు సరిపోతుంది అని అనుకోవద్దు మీరు, ఆల్రెడీ చేసా. మంచిగా కలిపేసా. కొంచెం టేస్ట్ చూద్దాం ఎలా ఉందో.
నీరసం.
సూపర్ ఉంది, కొంచెం ఉప్పు తక్కువ ఉంది.
నేను కూడా అత్తుకొని అనుకుంటే మాట రాదు.
వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో వెయిట్ చేస్తున్నారు, ఇది కూడా చేయాలి. పచ్చడి ఒక బాక్సులకి ఎత్తిన తర్వాత వేడి వేడి అన్నము ఇందులో వేసుకొని తింటుంది నా బిడ్డ. అంటే ఉసిరికాయలు తినది, ఓన్లీ పచ్చడి ఇది మాత్రమే, కారం మాత్రమే తింటుంది అది. ఎంత మంచిగా ఉంది చూడండి, భలే ఉంది కదా. అయ్యో, బౌల్లోకి ఈ డబ్బాలోకి ఎత్తుకుంటున్న పచ్చడి. ఎత్తుకోవడం అంటారా ఏమంటారు చెప్పండి మీ దగ్గర? మా దగ్గర అయితే డబ్బాలోకి ఎత్తుకోవడం అంటారు పచ్చళ్ళని.